అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా సంచలనం సృష్టిస్తున్నటువంటి kadambari jethwani ఎవరైతే ఉన్నారో సినిమా హీరోయిన్, ఆమె కేసులో vishal gunni గారు ఇచ్చినటువంటి 3 పేజీల స్టేట్మెంట్ ఏదైతే ఉందో తీగలాగితే తాడేపల్లి డొంక కదిలినట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ జత్వానీ కేసులో వకీల్ సాబ్, పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించినటువంటి వకీల్ సాబ్ సినిమా స్టోరీ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్గా చేసినట్లుగా ప్రముఖ దినపత్రికలు అయితే ఒక కథనం వచ్చింది. యాక్చువల్గా ఇందులో అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ముంబై నటి కాదంబరి ఎవరైతే ఉన్నారో ఆమెని గత ప్రభుత్వ హయాంలో గత ఫిబ్రవరిలో అరెస్ట్ చేసి ముంబై నుంచి తీసుకొచ్చి ఇక్కడైతే ఇబ్రహీంపట్నంలో ఒక కేసు నమోదు చేసి ఆమెను అరెస్ట్ చేయడం, ఆమెతో పాటు ఆమె కుటుంబ సభ్యులందరినీ కూడా దాదాపుగా 40 రోజుల పాటు హెరాస్ చేయడం అనేది మనందరికీ తెలిసిందే. ఈ కేసులో రీసెంట్గా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో ముగ్గురు ఐపీఎస్లు, ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ముగ్గురు ఐపీఎస్లు kanthi rana tata, అలానే డీసీపీ vishal gunni, అలానే మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ psr Anjaneyulu, ఈ ముగ్గురిని కూడా సస్పెండ్ చేయడం అయితే జరిగింది. చట్టపరమైన చర్యలు వీరి మీద తీసుకోవడానికి విచారణ సాగడానికైతే ముందుకు వెళుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తానికి మనం ఈ కేసు గురించి చూసినట్లయితే వకీల్ సాబ్ సినిమా ఏదైతే ఉందో అందులో సన్నివేశాలనే సేమ్ ఇక్కడ వాడారని కూడా వీళ్ళు చెప్తూ ఉన్నారు. వకీల్ సాబ్ సినిమా అనేది 3 సంవత్సరాల క్రితం రిలీజ్ అయితే ఈ ఏడాది ఫిబ్రవరిలో ఈ జత్వానీ కేసులో ఇవన్నీ కూడా నిజం చేసి చూపించారు నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ psr Anjaneyulu. యాక్చువల్గా మొత్తం కథ అంతా చూసుకున్నట్లయితే పెద్ద సార్ ఎవరైతే ఉన్నారో ఇందులో రాసినటువంటి మ్యాటర్ ఏంటంటే, జత్వానీ కేసు గురించి మొత్తంగా చూసుకుంటే ప్రముఖ పారిశ్రామికవేత్త, ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ ఒక పేరైతే చెప్తూ ఉన్నారు. ఆయన తనని లైంగిక వేధింపులకు పాల్పడినట్లుగా గత డిసెంబర్లో ముంబైలో kadambari jethwani అనేటటువంటి ముంబై హీరోయిన్ ఒక బాంద్రా కుర్లా పోలీస్ కాంప్లెక్స్లో ఫిర్యాదు అయితే ఇచ్చారు. అతని మీద యాక్చువల్గా పోలీసులు కేసు పెట్టడంతో ఫస్ట్ అతను చాలా పెద్ద వ్యక్తి, ఇండస్ట్రియలిస్ట్ అవడంతో పోలీసులు కేసు నమోదు చేయకపోతే ఆమె ముంబై హైకోర్టుకు వెళ్ళి ఆర్డర్ తీసుకురావడంతో కేసు అయితే నమోదు చేశారు. ఆ పారిశ్రామికవేత్త అప్పటి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడు కావడం, ఆ డిసెంబర్ చివరి వారంలో ఈ కేసు నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తూ జగన్మోహన్ రెడ్డి నా ఫ్రెండే కదా, ఆంధ్రప్రదేశ్లో మనం ఏదైనా చేయొచ్చని తాడేపల్లికి వచ్చి, అంటే డిసెంబర్ మొదటిలో ఆమె ఎప్పుడైతే కేసు నమోదు చేశారో అతని మీద kadambari jethwani గారి విషయంలో డిసెంబర్ చివరి వారంలో అతనైతే ఇక్కడ విజయవాడ అయితే రావడం జరిగింది తాడేపల్లికి. అయితే ఈ kadambari jethwani విషయాన్ని ఎలా డీల్ చేయాలి అనేది వీళ్ళందరూ ఆలోచిస్తున్నటువంటి టైంలో 2014 టైంలో పెనమలూరు కాన్స్టిట్యున్సీ నుంచి ycp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ కుక్కల నాగేశ్వరరావు గారి అబ్బాయి, అతనికి ఈ kadambari jethwani అనే అమ్మాయికి ఇద్దరికి పరిచయం ఉందని, వీళ్ళిద్దరు ఏదో ఒకటి చేసి ఈ కేసులోంచి నన్ను బయటపడేయమని ఆ ప్రముఖ పారిశ్రామికవేత్త కోరడంతో జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికప్పుడైతే ఒక స్క్రిప్ట్ ఏదైతే ఒక పథక రచన అయితే చేసినట్టుగా కూడా తెలుస్తుంది. యాక్చువల్గా ఈ కేసులో మొత్తం చూసుకున్నట్లయితే జరిగింది ఏంటంటే, తాడేపల్లి ప్యాలెస్కి psr Anjaneyulu ఎవరైతే ఉన్నారో అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్, ఆయన్ని హడావుడిగా అర్జెంటుగా తాడేపల్లి ప్యాలెస్ దగ్గరికి మీరు రావాలని చెప్పేసి ఫోన్ చేసినట్లుగా, కృష్ణా జిల్లాలోని ఒక భూమిని ఆ kadambari jethwani నా నుంచి కాజేసేటట్లుగా కుక్కల విద్యాసాగర్తో అయితే ఒక ఫిర్యాదునైతే ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఇప్పించడం జరిగింది. మరి ఇబ్రహీం పోలీస్ స్టేషన్లోనే ఫిర్యాదు ఎందుకు ఇప్పించారు? ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి లోకల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టకుండా విజయవాడ అవుట్స్కట్స్లో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి కూడా ఒక కారణం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. యాక్చువల్గా కుక్కల విద్యాసాగర్తో ఒక ఫిర్యాదుని తెప్పించి kadambari jethwani నన్ను మోసం చేసింది, 5 లక్షలు డబ్బులు తీసుకుంది, నా ల్యాండ్ కూడా అమ్మడానికి ప్రయత్నిస్తుందని చెప్పేసి ఆ కుక్కల విద్యాసాగర్తో ఒక కంప్లైంట్ ఇప్పించడం, దానికి సాక్షులుగా కోసూరుకు చెందినటువంటి, అంటే కుక్కల విద్యాసాగర్ ఆ గ్రామమైనటువంటి కోసూరుకు చెందిన ఒక ఇద్దరు వ్యక్తులు తీసుకొచ్చి సాక్షులుగా సంతకాలు పెట్టించడం, రెండు చకచకా జరిగిపోయినాయి. యాక్చువల్గా ఫిబ్రవరి 2వ తారీఖు ఉదయం 6:30కి ఇబ్రహీంపట్నంలో కేసు నమోదైతే ఈ కేసును పర్యవేక్షిస్తున్నటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో psr Anjaneyulu, అప్పటి విజయవాడ సిపిగా పనిచేస్తున్నటువంటి kanthi rana tata, అలానే డీసీపీగా ఉన్నటువంటి విశాల్ గున్నీని పిలిచి పెద్దసార్ చెప్పాడు, ఈ కేసులో మనం ఏదో ఒకటి చేయాల్సిందే, పెద్దసార్ మెప్పు పొందాలంటే ఖచ్చితంగా ఈ కేసును మనం టేకప్ చేయాలని చెప్పేసి ఆ చెప్పినటువంటి తరుణంలో ఫిబ్రవరి 2వ తారీఖు 6:30కి కేసు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో నమోదైతే ఈ కేసు అంతా కూడా ముందుగానే అనుకున్న పథకం ప్రకారం ఫిబ్రవరి 1వ తారీఖున ముంబై వెళ్ళటానికి ఇక్కడ నుంచి ముంబై వెళ్ళి kadambari jethwani అనే ముంబై హీరోయిన్ అరెస్ట్ చేయడానికి ఫిబ్రవరి 1వ తారీఖునే ఫ్లైట్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నారు. యాక్చువల్గా ఇక్కడ నుంచి కాదంబరి జత్వానికి కుక్కల విద్యాసాగర్ ఇద్దరికీ పరిచయం ఉండటంతో కుక్కల విద్యాసాగర్ని హైదరాబాద్ నుంచి మరో ఫ్లైట్లో ముంబై రప్పించి కాదంబరి జత్వానీతోటి చాటింగ్ చేయిస్తూ తను ఏ ప్లేస్లో ఉంది, ఎక్కడ ఉంది, మొత్తం వివరాలన్నీ తెలుసుకుంటూ ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆమెను నడి రోడ్డు మీద కారు బ్లాక్ చేసి ఆమెను అరెస్టు చేసి అప్పటికప్పుడు పీటీ వారెంట్ ఇష్యూ చేసి బలవంతంగా అయితే విజయవాడ తీసుకురావడం అయితే జరిగింది. టోటల్గా జరిగినటువంటి కథ అయితే ఇది. యాక్చువల్గా మార్చి 14వ తారీఖున ఆ యువతని హింసించి, విపరీతంగా హింసించి, వాళ్ళ పేరెంట్స్ని హింసించి, ఆమె యొక్క మొబైల్స్ లాక్కొని ఆమె ఇంటిని లాక్ చేసి ఆమెకి ఎటువంటి సాయం అందకుండా మార్చి 14వ తారీఖు వరకు ఆమెను జైల్లో పెట్టి హింసించడంతో నువ్వు ముంబైలో ఎవరైతే ఇండస్ట్రియలిస్ట్ మీద లైంగిక వేధింపులు కేసు పెట్టావో నువ్వు ఆ కేసును వాపస్ తీసుకుంటేనే నిన్ను ఇక్కడ నుంచి బయటపడేస్తాము, లేదంటే నువ్వు ఇక్కడే జైల్లో మగ్గిపోతావని ఈ kanthi rana tata అలానే psr Anjaneyulu Vishal Gunni బెదిరించినట్లుగా మొత్తం కూడా బయటపడి చివరికి భయపడిపోయినటువంటి ఆ ముంబై హీరోయిన్ ఖచ్చితంగా వీళ్ళు ఏదో చేస్తారని భయంతో ముంబై వెళ్ళిపోయి వెంటనే అక్కడ ఇండస్ట్రియలిస్ట్ మీద పెట్టినటువంటి కేసుని వాపస్ తీసుకోవడంతో ఆమె మీద ఇక్కడ ఉన్నటువంటి కేసుల్ని మూసేసినటువంటి పరిస్థితి. తర్వాత ఎన్నికలు జరగటం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కుప్పకూలిపోవడం, chandrababu నాయుడు గారు అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయినాయి. ఈ నేపథ్యంలో ఈ kadambari jethwani అనే నటి ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వం నన్ను ఇలా హింసించింది, chandrababu నాయుడు గారు అయితే నాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఆమె మరలా వచ్చి ఇబ్రహీంపట్నంలో పోలీసు కేసు పెట్టడం జరిగింది. యాక్చువల్గా ఈ కేసు బయటపెట్టిన తర్వాత విశాల్ గున్ని గారిని విచారించారు సస్పెండ్ చేసిన తర్వాత. యాక్చువల్గా జనవరి 31వ తారీఖే, అంటే ఫిబ్రవరి 2వ తారీఖున వీళ్ళు ఫ్లైట్ వేసుకుని వెళ్ళటం, జనవరి 31వ తారీఖునే సీఎంఓ చీఫ్ మినిస్టర్స్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడికి సీఎంఓకి పిలవడం, psr Anjaneyulu అనేటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి అక్కడే అసలు పథకం ప్రకారం ఈ కాదంబరి జత్వానీని ఎలా ట్రాప్ చేయాలి, ఆమెని ముంబైకి వెళ్ళిన తర్వాత ఎలా అరెస్ట్ చేయాలి, ముంబైలో ఆమెను పట్టుకోవాలంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి కుక్కల విద్యాసాగర్ని ఏ రకంగా యూజ్ చేసుకోవాలి, మొదటి మొత్తం కూడా అక్కడే మొత్తం పథకం అంతా స్క్రిప్ట్ మొత్తం రెడీ చేసుకుని ఆ తర్వాతే ఫిబ్రవరి 2వ తారీఖున ఆమెను అరెస్ట్ చేసినట్టుగా విశాల్ గున్ని గారు 3 పేజీల లిఖితపూర్వక వాంగ్మూలం అయితే ఇచ్చి ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో అప్పటి ప్రభుత్వంలో పెద్దలు వాళ్ళ కుట్ర మొత్తాన్ని బయటపెట్టారు. యాక్చువల్గా విచారణ అధికారి విశాల్ గున్ని గారిని అడిగినటువంటి క్వశ్చన్స్ కూడా ఇక్కడ ప్రముఖ పత్రికలు ఇచ్చారు. ఈ కేసులో అంత అర్జెంటుగా ముంబైకి విమానంలో ఎందుకు వెళ్ళారని అడగ్గా విశాల్ గున్ని గారు అంతా పెద్ద సార్ చెప్పడంతో ఏం ఆలోచించలేదండి, ఎఫ్ఐఆర్ నమోదైన గంటలోపే గన్నవరం నుంచి ముంబై ఫ్లైట్కి ఎక్కామని రాశారు. యాక్చువల్గా మరో పత్రికలోనేమో ఇక్కడ నుంచి ఇద్దరు అధికారులు ముంబైకి ఫ్లైట్ బుక్ చేసుకుని హైదరాబాద్లో కనెక్టింగ్ ఫ్లైట్లో విశాల్ గున్ని గారు కూడా వీళ్ళతో పాటు ఎక్కారని రాశారు. నెక్స్ట్ ఫిబ్రవరి 2 ఉదయం 6:30కి ఎఫ్ఐఆర్ను అందితే మీరు 7:30కి ఫ్లైట్ ఎక్కారు, ఎంత బాగానే ఉంది కానీ మరి ఫిబ్రవరి 1వ తారీఖున టికెట్స్ ఎందుకు బుక్ చేసుకున్నారని వాళ్ళు అడిగితే అదంతా నాకు తెలియదండి, సిపి గారు వాళ్ళ సీసీతో చేయించారు. అంటే అప్పుడు విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎవరైతే ఉన్నారో kanthi rana tata గారు బుక్ చేసినట్టుగా చెప్పారు. సీసీ బుక్ చేస్తే పోలీస్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది అఫీషియల్ మనీ వాడాలి కదా, అది ఎందుకు తీసుకోలేదని అడిగితే నా టికెట్ డబ్బులు నేనే పెట్టుకున్నానని గున్ని గారు చెప్పడం జరిగింది. మరి టీఏ ఎందుకు క్లెయిమ్ చేసుకోలేదు సార్, మీరు అఫీషియల్గా మీరు ఆఫీస్ పని మీద వెళ్ళినప్పుడు అంటే ట్రావెలింగ్ అలవెన్స్ తీసుకోవాలంటే ఇందులో నాదేం లేదండి, టికెట్ డబ్బులు నాకు వేరేగా వచ్చినాయి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. రాష్ట్రం దాటా వెళ్ళాలంటే పై అధికారి నుంచి పాస్పోర్ట్ తీసుకోవాలని మీకు తెలియదు అని అడగ్గా ఆ రోజు పెద్ద సార్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పడంతో ఆలోచించకుండా వెళ్ళానని చెప్పేసి కూడా vishal gunni గారు తెలియజేసినటువంటి పరిస్థితి. విచారణ అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం జరిగిందో వివరంగా చెప్పమని అడిగినటువంటి తరుణంలో జనవరి 31వ తారీఖున తాడేపల్లిలోని సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి అర్జెంటుగా రమ్మని అయితే నాకు ఫోన్ వచ్చింది. నేను పోలీస్ కమిషనర్ kanthi rana Tata గారు ఇద్దరం కలిసి అక్కడికి వెళ్ళామండి. అక్కడ ఇంటెలిజెన్స్ చీఫ్ అప్పుడే మాజీ, ఇప్పుడు అయితే మాజీ, అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ psr Anjaneyulu మా ఇద్దరితో మాట్లాడారండి. ముంబైలో సినీ నటి ఒక ఆమె ఉంది. ఆమె ycp నాయకుడు కుక్కల విద్యాసాగర్ భూమి కాజేసేందుకు నకిలీ పత్రాలు సృష్టించింది. ఆమెను అరెస్ట్ చేసి తీసుకురావాలని చెప్పారు. ఎక్కడా ఏ విషయం బయటికి రాకుండా జాగ్రత్త తీసుకోవాలని, ఇది ప్రభుత్వ పెద్దలకు సంబంధించిన విషయం అని చెప్పారు. అందుకే ఏసీపీ, సిఐ స్థాయి వారిని పంపాల్సిన పనికి నన్ను పంపడంతో వెళ్ళానని చెప్పారు. మహిళా పోలీసులని వెంట తీసుకెళ్లేదు. తిరిగి వచ్చాక టీఏ బిల్లులు కూడా పెట్టాలి, మీరేం చెప్పదలుచుకున్నారో అంతా రాతపూర్వకంగా ఇవ్వమని అడగడంతో vishal gunni మొత్తం 3 పేజీల లేఖ అయితే అధికారులకు ఇవ్వడం, ఆ లేఖ డీజీపీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి చేరడంతో ముగ్గురినైతే chandrababu నాయుడు గారు సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఇక మిగతాది చూసినట్లయితే ఇందులో యాక్చువల్గా జరిగినటువంటి పరిణామాలు మీరంతా చూడొచ్చు. ఈ కేసులో ఈనాడు పత్రికలో రాసింది ఏంటంటే, ఇందులోనే అంశాలన్నింటినీ విశ్లేషించిన ఎవరైతే vishal gunni గారు ఇచ్చినటువంటి 3 పేజీల లేఖ ఉందో అందులో ఉన్నటువంటి అంశాలను విశ్లేషించినట్లయితే ఈ అక్రమ కేసు అరెస్టు వ్యవహారం ఇది మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చీఫ్ మినిస్టర్ ఆఫీస్ కేంద్రంగానే psr Anjaneyulu మాస్టర్ మైండ్గా సాగించిన నేరపూరిత కుట్ర అని చెప్పేసి వీళ్ళు తెలుపుతున్నారు. ఈ అంశంలో విజయవాడ ప్రస్తుతం పోలీస్ కమిషనర్గా ఉన్నటువంటి ఎస్వి రాజశేఖర్ బాబు సమర్పించినటువంటి విచారణ నివేదిక ఏదైతే ఉందో, అదేవిధంగా vishal gunni గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఆ రెండింటినీ కూడా డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం, దాని ఆధారంగా chandrababu నాయుడు గారు వీరి ముగ్గురిని సస్పెండ్ చేయడం అనేది జరగడం జరిగింది. యాక్చువల్గా vishal gunni గారు ఈ కేసులో ఎలా చిక్కుకున్నారో అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. vishal gunni గారు అప్పట్లో విజయవాడ డీసీపీగా పనిచేస్తున్నటువంటి తరుణంలో ఆయన్ని జనవరి 29వ తారీఖున విశాఖపట్నం రేంజ్ డీఐజీగా ఆయన్ని బదిలీ చేయడం జరిగింది. డీసీపీగా ఉన్నటువంటి ఆయన నేను డీఐజీగా అవుతున్నానని వెంటనే రిలీవ్ అయ్యి వైజాగ్లో చేరదామని వెళ్ళిపోయారు. యాక్చువల్గా 13 రోజుల తర్వాత ఫిబ్రవరి 12వ తారీఖున ఆయన అయితే అక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. బదిలీ ఉత్తర్వులు వచ్చినటువంటి 1-2 రోజులనే విజయవాడ డీసీపీ పోస్ట్ని రిలీవ్ అవుదాం అనుకున్నా కానీ సరిగ్గా ఆ సమయంలోనే ఎవరైతే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి psr Anjaneyulu గారు ఉన్నారో ఆయన జత్వానీ కేసు నువ్వు ఈ అసైన్మెంట్ పూర్తి చేస్తేనే నిన్ను రిలీవ్ చేస్తాను, నీకు డిఐజీగా పోస్ట్ ఇస్తానని చెప్పి చెప్పడంతో తప్పక ఈ పని చేసినట్లుగా ఆయన వాంగ్మూలంలో పేర్కొన్నారు. యాక్చువల్గా ఇప్పుడు ఎవరైతే మాజీ ఇంటెలిజెన్స్ psr Anjaneyulu ఉన్నాడో ఆయన చేసినటువంటి ఒత్తిడి, ఆయన పెట్టిన ప్రెషర్ వల్లే ఇలా తప్పటడుగులు వేశానండి అని చెప్పేసి vishal gunni గారు చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించి ఫోర్జరీ డాక్యుమెంట్స్ కూడా ప్రకాశం జిల్లాకు చెందినటువంటి ఒక ప్రముఖ న్యాయవాది తయారు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ న్యాయవాది ఇంతకుముందు chandrababu గారి కేసుకు సంబంధించి సిఐడి వాళ్ళు పెడుతున్నటువంటి మొత్తం ఎప్పుడైతే ప్రతిపక్షం అంటే గతంలో 2019 నుంచి 24 వరకు ప్రతిపక్షం వాళ్ళ మీద పెట్టినటువంటి కేసులు ఏవైతేనే వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఈ ప్రముఖ న్యాయవాది తయారు చేసినట్టుగా కూడా బయటికి ఈరోజు వార్తలు వచ్చినాయి. యాక్చువల్గా ఈ మొత్తం వ్యవహారంలో ఈ జత్వానీని ట్రాప్ చేసింది అయితే కుక్కల విద్యాసాగర్. కానీ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తిని ఒక పావుగా వాడుకుని ఒక ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ని కాపాడడానికి కోసం మాత్రమే సీఎంఓ ఆఫీసే ఏకంగా దిగొచ్చిందంటే వీరు ఎంత బరి తెగించి చట్టం అంటే వీళ్ళకి చుట్టంలాగా మార్చుకుని పనిచేశారనేది కూడా మీరు ఒకసారి ఆలోచించవచ్చు. ప్రస్తుతం kadambari jethwani గారు మరలా కొండపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి chandrababu నాయుడు గారు నాకు మేలు చేస్తారు, ఆయన మీద నాకు పూర్తి నమ్మకం ఉందని చెప్పేసి ఆమె భావించినటువంటి తరుణంలో కొండపల్లి పోలీస్ స్టేషన్లో వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదయ్యి విచారణ సాగిన తర్వాత ముగ్గురు ఐపీఎస్లను అయితే ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు సస్పెండ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం వారిపైన విచారణ జరుగుతూ ఉంది. వారు నిందితులని తేలితే తదుపరి చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది.